నమస్తే, welcome to news AP. Alamuru మండలం చొప్పెల్లలో ఇద్దరుదొంగలను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి 3 లక్షల రూపాయల నగదు, 6 కాసుల బంగారాన్ని ఆలమూరు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆలమూరు మండలం చొప్పెల్ల గ్రామానికి చెందిన విశ్వనాథుల వీరభద్రరావు ఇంట్లో నవంబర్ 26వ తేదీన తెల్లవారుజామున అయ్యప్ప స్వామి పూజకు వెళ్లిన సమయంలో 3 లక్షల రూపాయల నగదు, 6 కాసుల బంగారం చోరీ చేశారు. ఈ కేసుపై ప్రత్యేక దృష్టి పెట్టిన సిఐ విద్యాసాగర్ నేతృత్వంలో పోలీసులు వారం రోజుల్లోపే దొంగలను పట్టుకున్నారు. ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న తోడలుడే ఈ దొంగతనానికి పాల్పడటం అందరినీ ఆశ్చర్యపరిచింది. దొంగతనానికి పాల్పడిన తోడలుడు తమ్మా వినోద్ కుమార్, అదే గ్రామానికి చెందిన ఏలూరు పవన్ కళ్యాణ్ను అరెస్టు చేసి వారి వద్ద నుండి 3 లక్షల రూపాయల నగదు, 6 కాసుల బంగారాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
మనకి లాస్ట్ మంత్ అంటే 11వ నెల నవంబర్ 26/11/2024వ తేదీ మన ఆలమూరు మండలం చొప్పెల్ల గ్రామంలో విశ్వనాథుల వీరభద్రరావు గారి ఇంట్లో ఉదయం సుమారు మిడ్ నైట్ 12 నుంచి 6 మధ్యలో ఒక దొంగతనం అయినట్లు వాళ్ళ ఇంట్లో ఈయన విశ్వనాథుల వీరభద్రరావు అన్న ఆయన ఉల్లిపాయల వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. దానికి సంబంధించిన అమౌంట్ ఒక 3 లక్షల రూపాయలు, అదేవిధంగా వాళ్ళ భార్య గారికి సంబంధించిన ఈ నెక్లెస్ సుమారు 6 కాసులు, ఇవన్నీ కూడా ఒక బీరువాలో దొంగిలించబడినారని చెప్పి పోలీస్ స్టేషన్కి, ఆలమూరు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వగా ఆలమూరు ఎస్ఐ గారైన అశోక్ కేసు నమోదు చేయడం జరిగింది. క్రైమ్ నెంబర్ 240/24 అండర్ సెక్షన్ ప్రాపర్టీ అఫెన్స్ కింద. దీనిలో భాగంగా మేమందరూ మా ఎస్పీ గారు, అదేవిధంగా మా ఏలూరు రేంజ్ ఐజీ గారైన అశోక్ కుమార్ గారు, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ గారైన శ్రీ బివి కృష్ణారావు ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు వారి యొక్క గైడ్ లైన్స్లో మన కొత్తపేట డిఎస్పీ అయిన గోవిందరావు గారి వారి ఆధ్వర్యంలో ఒక 4 టీములుగా ఏర్పడి ఎవరైతే అనుమానాస్పదంగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా క్రైమ్ టీమ్ సహాయంతో, మా స్టేషన్ సిబ్బంది సహాయంతో ఇచ్చే వెతకడం జరిగింది. దానిలో భాగంగా ఎవరైతే విశ్వనాథుల వీరభద్రరావు ఉన్నారో అతనికి సొంత తోడలుడు అవుతాడు ఇతను. ఇతను వచ్చి తమ్మ వినోద్ కుమార్ అని చెప్పి కడియం మండలం రాజువోలు. అతను కూడా ఏదో చిన్న బిజినెస్ చేసుకుంటూ ఉంటాడు. కొన్ని ఫైనాన్షియల్స్ ఇబ్బందులు రావటం వలన, కొంత అప్పులు అవటం వలన ఈ దొంగతనం చేయాలని చెప్పి ఇతని ఇంట్లో, వీళ్ళ ఇంట్లో ఈ క్యాషు, అదేవిధంగా ఈ బంగారం ఉంటుందని చెప్పి ఇతనికే చెందిన ఏలూరు వీళ్ళ ఫ్రెండే అనమాట. ఇతను కూడా ఏలూరు వినయ్ కుమార్, ఇతను కూడా రాజవోలు కడియం, వీళ్ళిద్దరూ కలిసి ఎలాగన్నా దొంగతనం చేయాలని చెప్పి ఎవరైతే కంప్లైంట్ ఉన్నారో అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారు. అయ్యప్ప స్వామి మాల వేసుకొని ఉదయం 26వ తారీఖు మార్నింగ్ ప్రతిరోజులాగానే 4ంటికి లెగిసి స్వామి మాలలో పూజ చేసుకోవడానికి వెళ్తే అతనితో పాటు ఇతను కూడా ఏలూరు పవన్ కుమార్ కూడా ఇతని ఫ్రెండే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయే ముందు అర్ధరాత్రి సో వీళ్ళిద్దరూ ప్లాన్ చేసుకొని తమ్మ వినోద్ కుమారు, ఏలూరు పవన్ కుమార్ ఇద్దరు ప్లాన్ చేసుకొని ఆ బీరువాలో దాచిన ఆ బంగారపు నెక్లెస్ని, ఈ క్యాష్ని కూడా దొంగిలించి ఎవరైతే మన తమ్మ వినోద్ కుమార్ ఉన్నాడో అతను తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో దాయటం, దాచిన తర్వాత అతను కూడా శబరిమల మాలేసుకున్నాడు కాబట్టి శబరిమల వెళ్ళొచ్చి ఇద్దరు వచ్చిన తర్వాత పంచుకుందాం అని చెప్పి వాళ్ళిద్దరూ అనుకుని ఎప్పుడైతే శబరిమల నుంచి వచ్చారో నిన్న వీళ్ళందరూ వీళ్ళ మీద మాకు రాబడిన సమాచారం మేరకు వీళ్ళ మీద నిఘా పెట్టాం, వీళ్ళని అనుమానించాం. వీళ్ళని అనుమానించి ఈరోజు మన చొప్పెళ్ళ సెంటర్లో నేను, ఆలమూరు ఇన్ఛార్జ్ ఎస్ఐ గారైన రాము ఎస్ఐ గారు, అదేవిధంగా మా సిబ్బంది స్టాఫ్ అందరం కలిపి వాళ్ళిద్దరినీ పట్టుకొని మన చొప్పెళ్ళ సెంటర్లో వాడి వద్ద నుంచి 3 లక్షల క్యాష్ని, ఈ చోరీ సొత్తు ఏదైతే ఉందో ఈ 3 లక్షల క్యాష్ని, ఈ బంగారపు నెక్లెస్ని కూడా రికవరీ చేయడం జరిగింది. దీంట్లో మా ఈ క్రైమ్ డిటెక్ట్ చేసినందుకు మా స్టాఫ్ని, అదేవిధంగా ఆలమూరు ఎస్ఐ గారిని, ఇన్ఛార్జ్ ఎస్ఐ రాము గారిని కూడా మా ఎస్పీ గారు అభినందించడం జరిగింది.
Audio Jungle.